పచ్చని ప్రకృతి నడుమ ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులకు విద్యతో పాటు దైవభక్తి, దేశభక్తి, సంస్కృతి, సాంప్రదాయాలను నేర్పే చదువులమ్మ ఒడి ఆ పాఠశాల. ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి రాత్రి పది గంటల వరకు విద్యార్థులకు చదువులతో పాటు వివిధ యాక్టివిటీల్లో శిక్షణనిస్తారు. ఈ పాఠశాలలో హాస్టల్ వసతితో పాటు డే స్కాలర్ సౌకర్యం కూడా ఉంది. విద్యార్థులను క్రమశిక్షణ గల విద్యార్థులుగా తీర్చిదిద్ది వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడం పాఠశాల ముఖ్య ఉద్దేశం. అదే జమ్మికుంట శివార్లోని కేశవాపురం విద్యారణ్య ఆవాస విద్యాలయం. ఇంగ్లీష్ మీడియం ఎఫెక్ట్తో సరస్వతి శిశు మందిరాలు కాస్త వెనుకబడినప్పటికీ ఆవాసం మాత్రం వాటిని తలదన్నేలా ముందుకు దూసుకుపోతుంది. ఇప్పటికీ ఈ పాఠశాలలో తమ పిల్లలను చేర్పించి క్రమశిక్షణతో కూడిన విద్యాబుద్ధులు నేర్పించాలన్నది తల్లిదండ్రుల కల. ఇప్పటికే వేలాది మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసి ఉన్నత శిఖరాలపై కూర్చోబెట్టిన ఆవాసం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం కోసం సిద్ధమైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం కోసం విద్యార్థులకు ప్రవేశ పరీక్షను నిర్వహించారు. ఈ ప్రవేశ పరీక్షకు ఆరు వందల యాభై మంది విద్యార్థులు హాజరయ్యారు. శ్రీ విద్యారణ్య ఆవాసంలో రెండు వందల సీట్ల కోసం ప్రవేశ పరీక్ష నిర్వహించగా ఆరు వందల యాభై మంది విద్యార్థులు ప్రవేశ పరీక్ష రాశారన్నారు పాఠశాల ఆచార్య బృందం. ప్రవేశ పరీక్ష కోసం కరీంనగర్ జిల్లాతో జగిత్యాల, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కొమరంభీం ఆసిఫాబాద్, సిద్దిపేట, నిజామాబాద్ జిల్లాల నుంచి తరలివచ్చారన్నారు.
భక్తి శ్రద్ధలు ఉండేటువంటి విద్యార్థులను తయారు చేయడం అనేటువంటిది ప్రత్యేకం. అలా వేరు వేరు చోట్లకెళ్ళి వాళ్ళ పోషకుల అంటే తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాలను తీసుకొని వాళ్ళ అభిప్రాయాల ప్రకారం విద్యార్థులను పెంచడం జరుగుతుంది. ఎప్పుడు ఎక్కడికి కూడా మేము వెళ్ళి క్యాన్వాసింగ్ అనేటువంటిది మేము ఎప్పుడు చేయము. క్యాన్వాసింగ్ చేయకుండా తల్లిదండ్రులయే వాళ్ళ పిల్లలను మాకు కావలసినటువంటి పిల్లలను వాళ్ళు పంపడం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడు గత మూడు సంవత్సరాలు కాబట్టి కాదు, గత ఇంగ్లీష్ మీడియం ప్రారంభమైన నుండి కూడా ఎప్పుడు కూడా మేము క్యాన్వాసింగ్ అనేటువంటిది వెళ్ళడం లేదు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఇక్కడికి వెళ్ళి వెళ్ళినటువంటి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అభిప్రాయాల ప్రకారమే ఈనాడు విద్యార్థులు తల్లిదండ్రులు వస్తున్నారు.